అందరికీ నమస్తే, welcome to Rameshwari Silks. ఎప్పట్లాగే మీ ముందుకు సూపర్ కలెక్షన్ తీసుకొచ్చాను. ఈ రోజు ఎపిసోడ్లో కూడా మంచి వెరైటీస్ చూపించబోతున్నాను. చాలా రీజనబుల్గా అనిపిస్తాయి. మనంతా కూడా హోల్సేల్ ప్రైస్ కాబట్టి మీకు ఇంత మంచి బ్యూటిఫుల్ sarees, ఇంత లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కూడా తక్కువ ప్రైస్లోనే అనిపిస్తాయి. ఈ హోల్సేల్ ప్రైస్లో నేను చూపిస్తున్న ఈ sarees మాత్రమే కాదు, మీరు ఇక్కడ నేరుగా స్టోర్కి విజిట్ చేస్తే కనుక వెడ్డింగ్ శారీస్తో పాటుగా పెట్టుబడి చీరలు, regular wear, party wear, designer wear, వీటితో పాటుగా kurtis, dresses, lehengas, petticoats, nighties, what not అన్ని రకాలు దొరికేస్తాయి. ఒక్కసారి మీరు అడ్రస్ నోట్ చేసుకోండి. నోట్ చేసుకుని మీకు వీలైనప్పుడు తప్పకుండా స్టోర్కి విజిట్ చేయండి. మీకు ఇక్కడ ఉండే కలెక్షన్ డెఫినెట్గా నచ్చుతుంది. అన్ని హోల్సేల్ ప్రైజెస్, సింగిల్ పీస్ తీసుకున్నా కూడా. అడ్రస్ వచ్చేసి Rameshwari Silks, Habsiguda, V V Nagar, street number eight, beside lane, Spencer super market. మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఆన్లైన్ ద్వారా నేను చూపించే కలెక్షన్ మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మొదటగా చూపిస్తున్న sarees చాలా బాగా నచ్చాయండి. చాలా అట్రాక్టివ్గా కనిపించే చూడగానే ప్రైస్ మాత్రం చాలా స్టన్నింగ్గా అనిపించింది, తక్కువే. నేను చెప్తా శారీ అంతా చూపించిన తర్వాత. ఇప్పుడైతే మనము soft organza sarees with beautiful cut work బార్డర్స్లో వచ్చిన sarees ఇవి. లైట్ ఆనియన్ పింక్, లావెండర్ ఈ దగ్గరగా ఉన్న షేడ్లో శారీ ఇది. దీని మీద అంతా మల్టీ కలర్స్లో మనకి ఈ ఫ్లోరల్ డిజైన్ కనిపిస్తుంది కదా, ప్లస్ ఒక చెక్స్ లాంటి డిజైన్ గోల్డెన్ జరీతో వస్తుంది. అది మాత్రమే కాదు, అక్కడక్కడ గోల్డెన్ జరీ బూటీస్ కూడా ఇచ్చారు. ఇది ఓవరాల్గా అయితే శారీలో వచ్చిన డిజైన్. టూ సైడ్స్ బార్డర్స్ మనకి బాగా హైలైట్ అవుతున్నాయి. కట్ వర్క్ బార్డర్స్ గోల్డెన్ జరీతో వచ్చేసరికి ఇవి చాలా బాగా హైలైట్ అవుతూ ఉంటాయి బార్డర్స్ అనేవి. ఈ శారీకి బ్యూటీ కూడా బార్డర్సే. సో ఇది ఫ్రంట్ లుక్. అందులో ఆర్గన్జా మెటీరియల్ కాబట్టి సాఫ్ట్ ఆర్గన్జా మీకు చాలా బాగుంటుంది చూడడానికి షైనింగ్తో. ఇది పళ్ళు సైడ్ డిజైన్, ఇది బ్లౌజ్ డిజైన్. బ్లౌజ్ డిజైన్లో కూడా ఆల్మోస్ట్ అవే కలర్స్ ఇచ్చారు, డిజైన్ మార్చారు. ఈ బార్డర్స్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. స్టైలిష్గా ఏదైనా ఒక డిజైన్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి చెప్పాను కదా, హోల్సేల్ ప్రైస్ స్టన్నింగ్గా అనిపించిందని eight hundred and sixteen rupees మాత్రమే. మీకు కూడా అనిపిస్తుంది కదా. సో ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ sari just thousand below price eight hundred and sixteen rupees మాత్రమే పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్సే. కొంచెం ఈ పేస్టల్ షేడ్స్ ఇలాంటివి మనకి బాగా అలవాటు అయ్యాయి కదా, అలాగే కొద్దిగా లైటర్ షేడ్స్లోనే తీసుకున్నారు. వన్ బై వన్ చూపిస్తా. ఇప్పుడు మీరు చూస్తున్నది గ్రీన్ షేడ్లో వచ్చింది. ఇది పైకి వస్తుందండి బార్డర్, అండ్ కిందకు వచ్చే డిజైన్ ఇలా వస్తుంది.
ఇది మరొకటి బ్లూ షేడ్లో ఇచ్చారు. బ్లూ షేడ్, ఇది ఫ్రంట్ లుక్ వస్తుంది. ఇది కింద బోర్డర్ దగ్గరికి వచ్చేసరికి ఇలా వస్తుంది డిజైన్. ఇది గ్రీన్ షేడ్లో తీసుకున్న శారీ. ఇది పైన బోర్డర్ దగ్గర, కింద బోర్డర్ దగ్గరికి వచ్చేసరికి డిజైన్ ఇలా వస్తుంది. పెద్దగా చేంజెస్ ఉండవు, జస్ట్ కలర్ ఆప్షన్ మీకు నచ్చిన దాన్ని బట్టి చూడండి. ఇదైతే ఇంకా బాగా మంచి పేస్టల్ షేడ్, చాలా లైట్ కలర్ టైప్లో వచ్చింది. మల్టీ కలర్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కాబట్టి గ్రాండ్గా ఉంటుంది మీకు, కలర్ఫుల్గా కూడా. ఇది కింద border. Eight hundred and sixteen rupees పడుతున్నాయి. ఇవి చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి, హోల్సేల్ ప్రైస్ కాబట్టి సింగిల్ శారీ అయినా నచ్చిన కలర్ని వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఇది కొత్తగా వచ్చిన మోడల్స్ చాలా ఫాస్ట్గా అయిపోవచ్చు కూడా. అందుకే అయిపోకముందే మీకు నచ్చిన ఒక పీసా టూ పీసెస్ అయినా కావాలనుకుంటే దాని ప్రకారం మీరు వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో మోడల్ చూపిస్తా. ఇప్పుడు మనం చూస్తున్నది soft Banaras sarees, light weight. So చాలా బాగున్నాయి, చూడగానే మాత్రం చాలా అట్రాక్టివ్గా మంచి డిజైన్తో, అంటే చాలా అట్రాక్టివ్ డిజైన్తో దగ్గర దగ్గరగా గ్రాండ్గా ఇచ్చారు కదా. చిన్న బోర్డర్స్ క్యూట్గా బ్యూటిఫుల్గా ఇవ్వడం జరిగింది. అండ్ దీని మీద ఇచ్చిన చిన్న చిన్న ఈ ఫ్లోరల్ డిజైన్ ఏదైతే ఉందో బుట్టి డిజైన్, అది కూడా స్మాల్ డిజైన్తో త్రూ అవుట్ శారీ అంతా కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. శారీ మెయిన్గా కలర్ దీనికి special attraction purple colour. So అందుకే అట్రాక్ట్ చేస్తుంది పర్పుల్. ఎన్ని పర్పుల్స్ ఉన్నా చాలా మంది ఇప్పుడు ఇంకా పర్పుల్ డిమాండ్ చేస్తూనే ఉన్నారు, అది అలా ట్రెండింగ్లో ఉంటూనే ఉందండి. ఇది కూడా గోల్డెన్ జరీతో వచ్చిన పర్పుల్ శారీ. మనకి ఎక్కడ కాంట్రాస్ట్ కనిపించదు చూడండి. ఇది పళ్ళు, పళ్ళు డిజైన్ దగ్గర కూడా మనకి గోల్డెన్ జరీతో ఇచ్చారు. అండ్ ఇక్కడ బ్లౌజ్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం కాంట్రాస్ట్ ఇచ్చారు, స్పెషల్గా ఇచ్చారు. ఇది బెనారస్ బ్లౌజెస్ ఇవ్వడం జరిగింది, ఇలా వస్తాయి కాంట్రాస్ట్. దీనికి ఏమి ఇచ్చారు, పర్పుల్ కలర్కి మంచి సీ గ్రీన్ కలర్లో ఇచ్చారు విత్ బోర్డర్స్. మిగతా అంత క్రీపర్ డిజైన్ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. అందుకంటే ముందుగా మీకు ప్రైస్ తెలుసుకోవాలని ఉంది కదా. ఇంత బ్యూటిఫుల్గా ఉన్న ఈ సారీ ప్రైస్ వచ్చేసి two thousand seventy six rupees. ఇంత బ్యూటిఫుల్ బ్లౌజ్తో వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూపించేస్తా. Beautiful yellow colour, mango yellow కలర్కి పర్పుల్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. పీకాక్ బ్లూ కలర్, దీనికి ఎల్లో కలర్ మ్యాంగో ఎల్లో ఇచ్చారు. ఇది టొమాటో రెడ్కి దగ్గరలో ఉంది, ఆ రెడ్ కలర్కి కాంట్రాస్ట్ పీకాక్ బ్లూ టైప్ ఇచ్చారు. అండ్ ఫైనల్గా ఇంకొక కలర్ సీ గ్రీన్, చాలా అందంగా ఉంది, వైబ్రెంట్గా కనిపిస్తుంది చూడగానే. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఈ రెడ్ వచ్చేసరికి ఏమో ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇది ఒకటి two thousand seventy six rupees పడుతున్నాయి. లైట్ వెయిట్లో ఉన్నాయి sarees, కంఫర్టబుల్గా స్మూత్గా సాఫ్ట్గా ఉన్నాయి. సో చూసారు కదండి, ఈ ఎపిసోడ్లో చూపించిన sarees నాకైతే బాగా నచ్చాయి, రెండు వెరైటీస్. మీకు నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. నేను ప్రతి ఎపిసోడ్లోనూ కూడా కొంచెం లిమిటెడ్గా కలెక్షన్ చూపించవచ్చు, టూ త్రీ వెరైటీస్ చూపిస్తూ ఉంటాను అలా కవర్ చేస్తూ. మీరు ఇంకా ఎక్కువ చూడాలి అనుకుంటే మన ఎపిసోడ్స్ అన్నీ చెక్ చేసుకోండి. అదర్వైజ్ మీరు ఇంకొక మంచి ఆప్షన్ ఉందండి, అదే నేరుగా విజిట్ చేయడం. ఇది ఒక complete wholesale store, big store ఉంది. ఇక్కడ మీరు విజిట్ చేస్తే కనుక ఇది complete house of wedding collection అని ఉంటుంది Rameshwari Silks. బట్ ఇక్కడ మీకు పెట్టుబడి చీరలు, అలాగే పార్టీ వేర్, దాంతోపాటుగా డిజైనర్, రెగ్యులర్ వేర్ sarees, అలాగే nighties, kurtis, lehengas, what not అన్ని వెరైటీస్ దొరికేస్తాయి. కాబట్టి అడ్రస్ వెంటనే నోట్ చేసుకోండి, మీకు కుదిరినప్పుడు షాపింగ్ చేసేయండి. Rameshwari Silks, Habsiguda, V V Nagar, street number eight, beside lane, Spencer super market. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.